రాని దారిని ఎరిగి దారిలో లేకుండా పోతూ ఉన్నది ఎరుకే. బోధంతా ఉన్నది ఎరుకకే. పరిపూర్ణంలో బోధ లేదు. పరిపూర్ణంలో బోధ ఉంటే అది ఎరుకే అవుతుంది. పరిపూర్ణంలో బోధ లేదు. ఉన్నదంతా షోడశాక్షరి అనబడేటువంటి మూలం లేని గుర్తిరిగే శరీరం ఏదైతే ఉన్నదో అక్కడ వరకే బోధ. అది లేదు అనబడేటువంటి దృఢత్వం నీకు అయినప్పుడు ఉన్నది ఎలాగో ఉన్నది, ఉన్నదాని గురించి నీవు అన్నావంటే మళ్ళా అది ఎరుకవుతుంది. కాబట్టి ఈరోజు అందుకే నేను ఒక 2-3 నిమిషాలు తీసుకున్నాను. తర్వాత పెద్దలైనటువంటి వారు ఉన్నారు, వారు మనకు చక్కని ఉపదేశాలు, చక్కని సందేశాలు. ఉపదేశం ఎందుకన్నానంటే, ఉపదేశం అంటే దగ్గరగా ఉండేటువంటి ప్రదేశాన్ని మనకు చూపించేటువంటి పెద్దలని ఉపదేశం అన్నాను. వారు పొందినటువంటి అనుభూతి ఏదైతే ఉన్నదో దాన్ని మనకు చక్కగా ఆ ఆరూఢాతీత స్థితి ఏదైతే ఉన్నదో దాన్ని మనకు అందజేస్తారు. అందరం కూడా శ్రద్ధతో, ఆసక్తితో వినాలని కోరుకుంటూ మొట్టమొదటగా ఈ కార్యక్రమంలో శ్రీ సుబోధానంద గారిని ఉపన్యసించవలసిందిగా కోరుతున్నాను. నీ పేరు రాసున్నావయ్యా.